హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను వీడియో పెట్టక దాదాపుగా రెండు నెలలుగా వస్తుంది. కొన్ని కారణాల వల్ల వీడియోస్ పెట్టలేకపోయాను. అదేంటంటే మా వారికి ఆరోగ్యం బాగాలేదండి. ఆరోగ్యం బాగోకే ఇంత డిలే చేయాల్సి వస్తుంది. ఏదైనా కాపురం గుట్టు రోగం రట్టు అంటారు కదా, ఆ మెంటాలిటీ కలిగి ఉన్నదాన్ని నేను. కాపురం గుట్టుగా ఉంచుకోవాలి, రోగం వస్తే పది మందికి చెప్పాలన్నమాట. చెప్తే అది ఎవరో ఒకళ్ళకి ఉపయోగపడుద్ది. అలా అంటే అంటే నాకు వచ్చిన సమస్య ఎవరో ఒకళ్ళకి తెలిస్తే దానివల్ల జాగ్రత్తగా ఉంటారు కదా అన్న ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకు తెస్తున్నాను. మా వారికి షుగర్ ఉందని మీ అందరికీ తెలుసు కదండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను అని ఉన్నాను. ఆ షుగరు ఇంత పని చేస్తుందని మాత్రం నేను అనుకోలేదండి. ఎప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాము, ఆయన కూడా జాగ్రత్తగానే ఉంటారండి. అలాంటిది ఎంత ఇబ్బంది అయిందంటే మా ఇంట్లో ఒక పెద్ద కుదుపు వచ్చినట్టే అయిందండి. ఏంటంటే ఆయన కాలి బొటన వేలుకి అంత మేకు గుచ్చుకుందండి. ఆ మేకు గుచ్చుకోవటం వల్ల బొటన వేలే తీసేయాల్సి వచ్చిందనమాట.
ఇదిగోండి చూడండి, అసలు మేకు ఎంత మేకు, ఈ మేకండి ఆయన గుచ్చుకుంది. ఇదిగోండి ఈ మేకు. అంటే చూసారండి, ఇంత మేకు గుచ్చుకున్నా కానీ ఆయనకి స్పర్శ లేదంటే ఆ కాలు ఎంత మొద్దు బారిపోయి ఉంటుందండి. అయితే డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఈ సలహా మాత్రం షుగర్ ఉన్న వాళ్ళందరూ పాటించాలండి. నేను అసలు ముఖ్యంగా చెప్పడం కూడా ఇందుకోసమేనండి వీడియో. తనేం చెప్పారంటే డాక్టర్ గారు, అమ్మ ప్రతిరోజు కాళ్ళు శుభ్రంగా క్లీన్ అంటే స్నానం అది చేస్తారు కదా, క్లీన్ చేసుకున్న తర్వాత కాళ్ళు బాగా పొడి బట్టతో తుడుచుకున్న తర్వాత ప్రతి వాళ్ళ దగ్గర ఒక భూతద్దం మాత్రం ఉంచుకోవాలంటండి. ఆ భూతద్దాన్ని అట్లా అరికాళ్ళు అవన్నీ చెక్ చేసుకుంటే ఏదన్నా చిన్న ఇదున్నా కానీ పెద్దదిగా కనపడిద్ది కదండి భూతద్దంలో. అందుకని ఆ భూతద్దం పెట్టుకొని చూసుకోవాలి. అది మాత్రం తప్పనిసరిగా చేయండి అని చెప్పారు. ఎవరికైనా షుగర్ ఉంటే ముందు ఆ జాగ్రత్త మాత్రం పాటించండి. ఒక భూతద్దం కొనుక్కొని కాళ్ళు ప్రతిరోజు చూసుకుంటుండండి, అరికాళ్ళు పాదాలు అట్లా అన్నీ కూడా. ఎందుకంటేనండి అసలు ముందు ఈయనకి అసలు తెలియదు కదండి, ఇది గుచ్చుకుందని కూడా తెలియదు. అంటే ఎంత స్పర్శ తగ్గిపోయి ఉంటుందండి, ఎముకలోకి గుచ్చుకుపోయిందంటే ఆ ఎముక కూడా ఇన్ఫెక్షన్ అవటం వల్ల అసలు తెలియలేదండి. చూడండి, షూలో నుంచి గుచ్చుకుందంట.
అనమాట. మేకు గుచ్చుకోవటానికి ముందు ఇంకా ఇన్సిడెంట్ జరిగిందండి. అదైతే గమనించుకోలేదు ఎవరు కూడాను. ఏమైందంటే అండి, ఆరు నెలల క్రితం, అంటే ఈ బొటన్ వేలు తీసేయక ముందు ఆరు నెలల క్రితం ఆయనకి వేలు అంటే కాలి బొటన వేలుకి అంత బొబ్బలాగా వచ్చిందండి. బొబ్బలాగా వస్తే ఆయన మామూలుగా పట్టించుకోలేదు. జనరల్గా ఆయన పని రాక్షసుడు, మీకు తెలుసు కదా, నేను అంటూ ఉంటాను. ఇక అది పక్కకు తోసేసి ఆయన ఆఫీస్కి వెళ్ళిపోవటం రావటం బిజీ బిజీగానే ఉంటున్నారు. నేను ఇటు వర్క్షాప్కి రావటము ఇట్లాగే జరిగిపోతుందన్నమాట. ఒకరోజు నేను గమనించాను, అంటే మా పెద్ద ఆడపడుచు వచ్చారనమాట ఇంటికి. వస్తే మాటల మీద ఇట్లా మాట్లాడుతూ కూర్చుంటే కాలు ఇట్లా కదుపుతుంటారు కదా, కాలు కదిపేసరికి చూసి ఇంకా ఇద్దరం కూడా అరిసాము. ఏంటంటే అది అట్లా ఉంది, మీరు చూపించుకోకుండా ఎట్లా ఉన్నారని మా ఆడపడుచు అరిచింది, నేను అరిశాను. అరిస్తే ఆయన ఏం చేశారంటే అండి, షుగరు స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్లకుండా ఎంబీబీఎస్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారండి చూపించుకోవటానికి. ఆ డాక్టర్ గారు ఏం చేశారంటే అదే ఘాటు పెట్టి ఏదో తీసేశారు, తగ్గిపోయింది. నేను మాత్రం అంటూనే ఉన్నాను, లేదండి షుగర్ డాక్టర్ దగ్గరికి వెళ్దాము, ఇట్లా కాదు అని అంటుంటే ఆయన అక్కడ టైం ఎక్కువ కేటాయించాల్సి వస్తుంది, ఈయన ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళారనమాట. మరలా నేను ఇంట్లో అంటున్నాను కదా ఇట్లా వెళ్దాం వెళ్దాం అంటున్నానని చెప్పి ఆయన మరలా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇట్లాగా ఎలా ఉందండి కాలు అని ఇట్లా అంటున్నారు ఇంట్లో, మరి వేరే డాక్టర్ గారి దగ్గరికి ఏమన్నా వెళ్ళమంటారా అని అంటే తను చెప్పాలి కదండి డాక్టర్ గారు. చెప్పకుండా ఏమన్నారంటే ఆయన, ఏం లేదండి దాని గురించి అసలు ఆలోచించబాకండి, షుగర్ కంట్రోల్లో ఉంచుకోండి చాలు అని చెప్పారంటండి. ఇక ఈయన ఇంటికి వచ్చి నువ్వు పొద్దుగూకులు అనబాకు, బాగానే ఉందంట, ఏం లేదు అని అన్నారు. నేనేంటి వెళ్దాం అని అంటూ ఉన్నాను కదా, బాగానే ఉంది డాక్టర్ గారు చెప్తే నువ్వు పెద్ద డాక్టర్లాగా చెప్తున్నావు, తగ్గిపోయింది అని చెప్పారండి. అయితే ఏమైందంటే అది అంత గాయంలాగా ఉందండి, గాయం కూడా కాదు, నల్లగా గీతలాగా ఉందన్నమాట. అది జరిగిపోతుంది, ప్రతిరోజు స్నానం చేసినప్పుడు కాలు చూసుకుంటారు, తుడుచుకుంటారు, అన్నీ చెక్ చేసుకుంటానే ఉంటారు. అది ఏంటంటే కలవలేదని మరలా వెళ్ళి అడిగితే కూడా అదేం కాదండి, దాని గురించి వదిలేసేయండి, మీరు ఆలోచించొద్దు అని చెప్పారు డాక్టర్ గారు. సెకండ్ ఒపీనియన్కి వెళ్తే బాగుండేదేమో. ఇక ఆయన చెప్పారు కదా అని భరోసా మీద ఈయన కూడా ఇక మనం అంటున్నా కానీ పట్టించుకోలేదండి. అయితే కరెక్ట్గా రంజాను ఈ టైంలో అనమాట. మనకి పండగ వచ్చింది కదా, పండగ ఉగాది అని రంజాన్ అప్పుడు ఆ రెండు రోజులు ఆయన జ్వరంతో ఉన్నారండి. ఒళ్ళు నొప్పులు, జ్వరం, కాలు కూడా వాసిందనమాట. నా పెళ్ళయి ఈ నలభై ఏళ్లలో ఒక్క రోజు కూడా ఆయన ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవటం నేను చూడలేదండి. ఎప్పుడు పని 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 అంటారనమాట. ఒక్క రోజు కూడా ఇంట్లో ఉండటం అనేది నేను చూడలే. ఆఖరికి కన్ను ఆపరేషను, చుక్కలం అంటారు కదా, కన్ను ఆపరేషన్ చేయించుకున్న తెల్లారే హాస్పిటల్ నుంచి మామూలుగా ఆఫీస్కి వెళ్ళిపోయారండి ఇంటికి వచ్చిన తర్వాత. అట్లాంటి మనిషి అనమాట ఆయన. అలాంటిది రెండు రోజులు జ్వరం అని చెప్పి ఇబ్బంది పడతా మామూలుగా డాక్టర్ గారి దగ్గరికే వెళ్ళారు. వెళ్తేనే ఇక నేను లేదండి వెళ్దాము గట్టిగా అని ఫోర్స్ చేస్తే ఉదయం వెళ్ళారండి. మరుసటి రోజు ఉదయం వెళ్ళి చూపించుకుంటే వాళ్ళు అది చూశారంటండి. డాక్టర్ గారు చూసి, అసిస్టెంట్లు ఉంటారు కదా, అంటే వేరే డాక్టర్ స్పెషలిస్ట్ అనమాట, అసిస్టెంట్లు ఉంటారు కదా, వాళ్ళు చూసి వాళ్ళకి చెప్పారంట క్లీనింగ్ అది చెయ్యండి అని చెప్తేను వాళ్ళు క్లీన్ చేయటానికి లైట్ అది వేసి చూస్తేనండి ఇంత పొడవు మేకుందంటండి. వాళ్ళు షాక్ తిని ఇదేంటండి మేకుంది అని అంటే అసలు ఈయనకే అర్థం కాలేదండి. ఎప్పుడు షూస్తోనే ఉంటారు ఈయన, ఈయనకే తెలియదు అనమాట. అంటే అక్కడ అర్థం ఏంటంటే ఆ బొటన వేలు అనేది స్పర్శ ఇది కోల్పోయిందండి. మామూలుగా షుగర్ పేషెంట్లు అంటేనే ముందు కాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలంటారు కదా, అలాంటిది ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ దానివల్ల స్పర్శ లేదనమాట. ఈయన ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడ టచ్ అయిందో ఆ మేకు గుచ్చుకొని అది లోపలండి ఎముక దెబ్బతిని ఉందంటండి. ఆ ఎముకకి వెళ్ళిపోయిందనమాట లోపలికి. అది ఈయనకి తెలియలే. ఇక డాక్టర్ గారు ఏం చెప్పారంటే, అమ్మ ఇది ఈ రోజుకి వచ్చింది కాదు, ఈ టూ డేస్లో జరిగింది కాదు, ఇది అంతకుముందు అంటే నల్లగా గీతలాగా ఉందన్నాను చూసారండి, అది ఇన్ఫెక్షన్ అయిందంటండి. ఆరు నెలల క్రితమే ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది. ఇది మీ అదృష్టం అనుకోవాలో దురదృష్టం అనుకోవాలో తెలీదు. అంటే గుడ్డిలో మెల్ల అంటారు చూసారండి, అట్లా అనమాట. మామూలుగా అయితే అది గుచ్చుకోకుండా ఉంటే గనక అలాగే కంటిన్యూ అయ్యేది, మీరు మేలకుండా ఉండేవాళ్ళు. అప్పుడు ఈ కాలు వరకు తీసేయాల్సి వచ్చిన ఆశ్చర్యం లేదు. ఇప్పుడు మాత్రం మేము సర్జరీ చేయాల్సిందేను, అది బొటన వేలు అవుద్దో ఇంకొంచెం పైకి అయిద్దో చెప్పలేము అని చెప్పారు. చెప్తే హాస్పిటల్లో జాయిన్ చేసాము. ట్వంటీ డేస్ హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చిందండి. ఇక ఏంటంటే ఆ ఒత్తిడి అనేది నేను బాగా ఎదుర్కొన్నానండి. అటు హాస్పిటలు, ఇటు వర్క్షాప్ దగ్గర కుటుంబ సహకారంతో, వర్క్షాప్ దగ్గర నా స్టాఫు సహకారంతో నేను ఆ గండాన్ని గట్టెక్కాను. అంటే మనకి ఆర్డర్స్ పెట్టుకోవటం అంటేనండి, విదేశాల నుంచి పెద్ద పెద్దోళ్ళందరూ పెట్టుకుంటుంటారు. అంటే పెద్ద పెద్దోళ్ళు అంటే పెద్ద పెద్ద ఆర్డర్స్ ప్రతిరోజు ఫిఫ్టీ కేజీస్, హండ్రెడ్ కేజీస్ అలా పంపిస్తూ ఉంటాం అన్నమాట అన్నీ ఒక్కో ఆర్డర్కి వచ్చేసి. అది ఒప్పుకున్నాక స్లాట్ బుక్ చేసుకుంటాం కదా, అవి పలానా డేట్ అని చెప్పి చెప్పిన తర్వాత అది ఆగటానికి ఉండదన్నమాట. మనం ఆ డేట్కి చేసి పంపించేయాలి. ఇక అటు ఇటు ఫీట్లు చేయటం అయిందండి. ఇక్కడ వదిలిపెట్టి ఉండలేము. ఒప్పుకున్న ఆర్డర్సు మనం ఉండాలి కదండి. ఎంత మన వాళ్ళు ఉన్నా కానీ నేను కూడా ఉంటే అది సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే మనం ఒప్పుకున్న ఆర్డరు జాగ్రత్తగా చేసి పంపించామని చెప్పి. ఇక ఒకరోజు నేను ఇక్కడ ఉంటే పిల్లలు అక్కడ ఉండటము, నా అవసరం ఉన్నప్పుడు ఇక పగలు హడావుడిగా అక్కడి నుంచి ఉదయం వచ్చి ఇక్కడ చూసుకోవటం, మళ్ళా హాస్పిటల్ వెళ్ళటం, అట్లా బాగా నలిగానండి. ఆరోగ్యరీత్యా కూడా నేను కొంచెం వీక్ అయ్యాను. ఎందుకంటే అండి, నా ఆరోగ్యరీత్యా ఒకటి, మానసికంగా మాత్రం చాలా ఒత్తిడి అనుభవించామండి. ఆయన విషయంలో ఏ రోజు అసలు ఆరోగ్యం బాగాలేదు అని ఎరగరండి. అసలు ఒక జ్వరం కానీ తలనొప్పి కానీ అలాంటిది అసలు మేము వినలేదన్నమాట. ఎప్పుడు పని పని పని, పనిలో భగవంతుడిని చూసుకుంటారనమాట ఆయన. అట్లాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తికి అలా జరగటం అంటే అసలు తట్టుకోలేకపోయాము. నాకు పదహారో ఏట పెళ్లి చేస్తే అత్తగారింటికి వచ్చాను. ఎక్కువ బాండింగ్ ఎక్కువ అండి అటు నాకు మా అత్తగారి ఇంటిను మా వారితో కానీ బాండింగ్ ఎక్కువ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిందంటే నేను వేళ్ళ మీద లెక్కేసుకోవచ్చండి. అమ్మకేమో బాధ్యతలు ఎక్కువ ఉండేవి. ఇక మనం వచ్చి ఆమెకి ఇబ్బంది కలిగించడం ఎందుకని నేను ఎక్కువ అక్కడే ఉండేదాన్ని అనమాట, మా అత్తగారి ఇంటి దగ్గరే. మా వారు మొత్తం మీద లెక్కేసుకుంటే నేను ఒక డెలివరీకి ముందు టూ డేస్ ముందు వచ్చేదాన్ని. రెండు రోజులు డెలివరీ అవుతాననంగా వచ్చేదాన్ని అమ్మోళ్ళ ఇంటికి. పెద్ద పాప అప్పుడైతే పదిహేనో రోజే వెళ్ళాను మా అత్తగారింటికి. డెలివరీ అయిన పదిహేనో రోజే తీసుకెళ్ళారు. మా చిన్న పాప అప్పుడైతేనండి ఇరవై ఒకటో రోజే వెళ్ళిపోయాను అనమాట. అట్లా నాకు ఎక్కువ ఆయన్ని వదిలిపెట్టున్న రోజులు తక్కువ అండి. ఈ పిల్లల పెళ్ళిళ్ళు అయ్యాక ఈ బెంగళూరు ఎప్పుడన్నా వెళ్తే తను వస్తారు, తను రాకుండా వెళ్తే కనుక టూ డేసే. ఇక ఆయన ఫోన్లు చేస్తుంటారు పిల్లలు, నేను వెళ్ళిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని. రెండు రోజులు అయ్యేసరికి అమ్మ ఇంటికి వెళ్తాను అని అడుగుతాను. వాళ్ళు వస్తే చక్కగా అందరం ఇక్కడ ఎంజాయ్ చేయటానికి ఇష్టపడతాను. కానీ వదిలిపెట్టి ఉండటం అంటే అసలు జరగలేదండి ఇంతవరకు. ఆయన మంచి మనసుకి ఏ రోజు మాకు లోటు లేకుండా చూసుకున్నారనమాట. నా బిడ్డలకు కానీ నాకు కానీ ఎప్పుడు ఇంత కష్టం కలగనీయలేదండి. నా పెళ్ళప్పుడు ఆయన సైకిల్ స్థాయి నుంచి, అంటే అత్తయ్య వాళ్ళకి ఆస్తులు అవి ఉన్నా కానీ ఆయన మెంటాలిటీ ఏంటంటే అండి, కష్టపడి మనం ఎదగాలి అన్న ఇదే ఆలోచనలు గల మనిషి అనమాట. స్థిరాస్తులు ఇవేం తాకేవాళ్ళు కాదు. ఆయన కష్టంతో ఎదిగిన మనిషి అనమాట. నా మ్యారేజ్ అప్పుడు సైకిల్ మీద నుంచి నా పిల్లల పెళ్ళిళ్ళు ఒక్కొక్కళ్ళకి వారం వేసి రోజులు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు చేయగలిగానంటే అంతా ఆయన కష్టంతో ఉన్నదేనండి. ఆ కష్టం సైకిల్ మీద నుంచి కారు జర్నీ వరకు చూసిన దాన్ని నేను. ప్రతీది కూడా ఆయన కష్టంతో, మా నా జాగ్రత్త ఆయన కష్టంతో ఒక స్థాయికి వచ్చిన వాళ్ళం అనమాట. చాలా మంచి మనిషి. ఆయనకి ఇలా జరగటం అనేది అసలు ఆయన తోడబుట్టిన వాళ్ళు కూడా జీర్ణించుకోలేకపోతున్నారండి. ఏంటి అన్నయ్యకి ఇట్లా అవటం ఏంటి అనేది బాగా బాధ అనిపిస్తుంది. ఎప్పుడు అసలు ఊహించలేదండి ఆయనకి అట్లా అవుద్దని కూడా. మా బంధువులు వీళ్ళందరూ రావటం పోవటం ఈ రెండు నెలల నుంచి ఇదే సరిపోతుంది. బంధుత్వం కూడా ఎక్కువ కదండి, ఇటు అత్తగారి తరపున ఇటు నా వాళ్ళు కానీ ఈ అందరూ రావటం పోవటం ఈ ఇదే ఇందులోనే చిక్కుకుపోయాను. వీడియో పెట్టాలని మనసు కూడా రాలేదండి. కాకపోతే మన వాళ్ళందరూ అడుగుతున్నారనమాట ఫోన్లు చేసి, ఏంటమ్మా అమ్మ ఏంటి వీడియోలు పెట్టట్లేదు, ఎందుకు, ఏమైంది, అమ్మకి ఏమన్నా బాగాలేదా అని ఇట్లా అడుగుతుంటే ఇక చెప్పాల్సి వస్తుందండి. అప్పటికి మనకి వర్క్షాప్ దగ్గరికి వస్తూ ఉంటారు, వాళ్ళకైతే విషయం తెలుసు. అయితే ఇట్లా జరుగుతూ ఉంటే హై యుఎస్ నుంచి అండి రాధా వాసిరెడ్డి గారు అని చెప్పి తను బాగా మనకి ఫ్యాను, అది కాక ఎక్కువ ఆర్డర్స్ పెట్టుకుని ఉంటారు మన దగ్గర. తను అడిగారంటండి, ఏంట్రా పాప అమ్మ వీడియోస్ పెట్టట్లేదు అని అడిగితే పాప చెప్పిందంటండి ఇట్లా జరిగింది ఆంటీ అని. చెప్తే వాళ్ళ హస్బెండ్ యుఎస్లో పెద్ద ప్రముఖ డాక్టర్ అండి, ఫ్యామిలీ డాక్టర్ అనమాట ఆయన. అన్నీ అంటే సర్జరీల దగ్గర నుంచి అన్నీ చేయగలరు అనమాట ఆయన. ఆయన మన ఈయన కేసు గురించి పెట్టమంటేను అమ్మాయి పెట్టిందంట. పెడితేను అక్కడ ఇంకో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, నేను ముఖ్యంగా అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మామూలుగా వేలు తీసేశారు, కట్టుకెళ్తున్నారు, వస్తున్నారు, ఇది జరుగుతుంది కదా. ఇంకా తర్వాత ఏం చేయాలి అనేది అది తగ్గిపోద్ది, తగ్గిన తర్వాత ఇంకా మామూలే అన్నట్టుగా ఉన్నాం. కానీ యుఎస్లో ఉన్న డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే, రాధగారి హస్బెండ్, అది ఎముక టెస్ట్ ఒకటి ఉంటుందండి, ఆ టెస్ట్ చేయించుకోవాలి. అంటే ఎంతవరకు ఇన్ఫెక్షను సోకిందనేది తెలుస్తుంది. అది ఆ టెస్ట్ చేయించుకొని నాకు చెప్పండి అని చెప్పారంట. ఆ టెస్ట్కి వెళ్ళారండి. ఆ రిజల్ట్ అయితే వచ్చింది. జనరల్గా మామూలుగా అయితే ఎముక దెబ్బతింటుంది కదండి. ఈ టెస్ట్ జరగకపోతే కనుక మనకి అర్థం అవుదంట, లోపల లోపల మరలా మొదలేసుకొస్తుందంట. మాకు భగవంతుడు ఇచ్చిన ఇంకో గిఫ్ట్ అనుకోవాలి. అందులో ఏమీ లేదు, ఏం డ్యామేజ్ కాలేదు అని వచ్చింది. ఎవరైనా కానీ మీలో షుగర్ ఉండి ఏదైనా ఇబ్బంది అయిన వాళ్ళు ఈ ఆ టెస్ట్ మెడికల్ భాషలో చెప్పాలంటే నాకు తెలియట్లేదండి. ఆ టెస్ట్ మాత్రం కంపల్సరీ చేయించుకోండి. ఎముక ఎంతవరకు దెబ్బతింది, ఏదన్నా గాయం అయ్యి ఉంటే కనుక ఎము ఎముక ఎంతవరకు దెబ్బతింది ఏంటి అనేది అందులో తెలిసిద్దంటండి. ఆ తెలియటం వల్ల ఏంటంటే మేము కొంతవరకు సేవ్ అయినట్టేను, ఫ్యూచర్లో కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పి ఆ టెస్ట్లో వచ్చింది. అది మన వాళ్ళకి చాలామందికి తెలియకపోవచ్చు, తెలియజెప్దాము అని చెప్పి నేను ఇప్పుడు చెప్తున్నాను. ఆ పాపను అడిగి ఆ టెస్ట్ పేరు కూడా ఏంటో నేను మెన్షన్ చేస్తానండి. ఎవరికన్నా షుగర్ ఉండి ఇబ్బందిగా ఉన్నవాళ్ళు చూపించుకోండి, సరేనా? నేను వీడియో చేశాను అంటే ఎంతో కొంత ఉపయోగపడాలి మీకు అని ఆలోచిస్తానండి. మీ సమయం ఎంతో విలువైంది కదా, ఎవరిదైనా సమయం అనేది విలువైందేనండి. మీరు ఫోన్ తీసుకొని నా వీడియో చూస్తున్నారు అంటే ఏం టైంపాస్కి చూస్తున్నట్టు ఉండకూడదు. నా వల్ల ఏదో ఒక ఉపయోగం ఉండాలి. ఒక వంట కావచ్చు, ఒక మంచి మాట కావచ్చు, నా వల్ల తెలుసుకుంటే వాళ్ళకు ఉపయోగం కదా. నాకు తెలిసింది చెప్దామన్న ఉద్దేశంతోనే ఉంటాను ఎప్పుడు కూడాను. అందుకని ఈ విషయం నాకు తెలిసాక చెప్తే మీకెవరికన్నా ఉపయోగపడుద్దేమో అన్న ఉద్దేశంతోనే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నానండి. జనరల్గా పర్సనల్స్ నేను మాట్లాడటానికి ఎక్కువగా ఇష్టపడను. ఆ అవసరం మీకు ఉండదు కదండి. ఇంట్లో పర్సనల్స్ మీకేం అవసరం చెప్పండి. మామూలుగా ఒక మంచి మాటలు అనుకోండి, అవి ఏదన్నా మీకు ఉపయోగపడితే ఆచరిస్తారు. ఒక మంచి వంట నేను చేసి పెట్టాను అనుకోండి, నచ్చితే మీరు ట్రై చేసుకుంటారు. అది కూడా కరెక్ట్గా కుదరాలని నేను చాలా జాగ్రత్తగా చేస్తానండి వంటలు కూడాను. మీకు పక్కా కొలతలతో ఇస్తానన్నమాట. మీరు చేసుకున్నారంటే అది పక్కాగా ఉండాలని చెప్పి. ఆయనకి బాగోని దగ్గర నుంచి అసలు ముందు బంధువులు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎంతమందోనండి వస్తా పోతా ఉంది. మామూలుగా ఒకళ్ళకి పెట్టిన చెయ్యే కానీ ఒకళ్ళ దగ్గర ఎప్పుడూ ఆశించిన చేయి కాదండి అయింది. అట్లాంటి వ్యక్తి ఇట్లా జరగటం అనేసరికి అందరూ కూడా మా మరుదులు కానీ ఎవరు జీర్ణించుకోలేకపోయారండి. ఏంటి అన్నయ్య అని చెప్పి ఆయన దగ్గరే ఉండటం వాళ్ళు అట్లా అక్కడకి అక్కడ చూసుకుంటున్నా కానీ మా ఆడపడుచులు మా మరుదులు వాళ్ళందరూ చూసుకుంటున్నా ఇక్కడ నేను అక్కడ ఉండాలి, ఇక్కడ చేయాలి అన్నీ అనేసరికి కొంచెం బాగా ఒత్తిడికి గురయ్యాను. అది నా బిడ్డలు, నా స్టాఫు అది నాకు అండగా ఉండబట్టి కొంచెం అవి నేను దాటుకోగలిగానండి, దాటాను. అంటే సకాలంలో ఆర్డర్స్ పంపించటం అవి మాత్రం చేయగలిగాము, వాళ్ళ సపోర్ట్తోనే చేశానండి నేను. అయితేనండి ఆ నలుగురు సినిమాలో రాజేంద్ర ప్రసాద్ ఉంటారు చూసారంటే సేమ్ అదే క్యారెక్టర్ అండి ఈయన. ఎంతమందో ఆయన వల్ల ఒక దారిన ఉన్నవాళ్ళు ఎంతమందో అన్నయ్య వల్ల మేము ఈ వల్ల పొందాము, అన్నయ్య మమ్మల్ని ఆదుకున్నాడు, ఇట్లా అన్నయ్య అనే పిలుస్తారులేండి. చాలా మందికి కూడా ఈయన హెల్ప్ చేసి ఉన్నారండి. వాళ్ళందరూ కూడా అన్నయ్య మాకు ఈ హెల్ప్ చేశాడు, అది చేశాడు, మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే అన్నయ్యే మాకు పెద్ద దిక్కుగా నిలబడి చూశాడని అట్లా. అంటే ఆయన తోడబుట్టినోళ్లే కాకుండా బయట వాళ్ళు కూడా చాలామంది చెప్తుంటే అసలు మాకైతే అంటే ఆయన మంచితనం మాకు తెలుసు, కానీ బయట వీళ్ళందరి నోటెమ్మట కూడా వింటుంటే అస్సలు ఇంకా మా దృష్టిలో ఆయన ఇంకా ఎత్తు ఎదిగిపోయారండి. అట్లాంటి మంచి మనిషి. ఇక ఆయన గురించి చెప్పాలంటే అంటే ఒక పిఎంఓ సీఎంఓ ఆ స్థాయి కాదులేండి, మా మా పరిధిలో మా పేటలో కావచ్చు, అంటే మేమున్న ఏరియాలో కావచ్చు, ఆయన ఆటో నగర్లో కానీ డిఎస్ఆర్ అంటారండి. డిఎస్ఆర్ అంటే ఒక బ్రాండే అనమాట. నమ్మకం, నమ్మకం అంటే డిఎస్ఆర్ అంటారండి. అంత మంచి పేరు తెచ్చుకున్నారు. ఎంతో ఎఫెక్షన్ ఎక్కువ అండి మాకు. అంటే నాకు తొమ్మిదో ఏటే నా తండ్రి చనిపోయారండి. అప్పటి నుంచి ఈయన కన్న తండ్రిలాగే మమ్మల్ని చూసుకున్నారనమాట. నన్ను కానీ నా బిడ్డల్ని కానీ, బిడ్డలతో పాటు నన్ను కూడా అట్లాగే చూసేవాళ్ళు. ఇప్పుడు ఆయనకు అట్లా రావటం అనేది డైట్ విషయంలో వచ్చేసరికండి మామూలుగా జాగ్రత్తగానే ఉంటాము. ఆయనకి సపరేట్గానే, అంటే మేము తినేదే ఆయన తింటారు, ఆయన తినేదే మేము తింటాము. ఆ బాక్సు పెట్టేసి ఆఫీస్కి పంపిస్తానండి. అట్లాగే ఇప్పుడు ఇంకా కేర్ తీసుకోవటం అయిందండి. ఏంటి అంటే ఇప్పుడు డాక్టర్ గారు చెప్పడం ఏంటంటే షుగర్ ఉన్నోళ్ళు కంపల్సరీ ప్రతిరోజు మూడు కోడిగుడ్లు నాలుగు కోడిగుడ్లైనా తినాలి. రెండు తింటారు మామూలుగా, జనరల్గా రెండు ఉడికిచ్చేస్తాను, రెండు తింటారు. కాదు నాలుగు కోడిగుడ్లు తినాలి, ప్రతిరోజు పప్పు తినాలి, కందిపప్పు ఏదన్నా ఆకుకూర కలుపుకొని పప్పు తినాలి. అట్లా చాలా జాగ్రత్తలు చెప్పారండి, అవే పాటిస్తున్నాను. మీకు ఏమన్నా తెలుసుంటే ఇంకా ఇతరత్ర అంటే ఏమేమి తినాలి, ఏంటి ఆయనకి ఏం పెడితే మంచిది అనేది తెలుసుంటే కొంచెం నాకు కామెంట్స్లో తెలియజేయండి. నేను జాగ్రత్తగానే ఉంటాను, చాలా జాగ్రత్తగా ఉంటామండి. ఫుడ్ విషయంలో మీకు తెలుసు కదా నేను ఇంకా జాగ్రత్తగా ఉంటానని. అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏమో అని నాకు అనిపిస్తుంది. ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో మీకు తెలుసుంటే కొంచెం నాకు తెలియజేయండి, అవి కూడా నేను పాటిస్తాను. అందుకేనండి అన్నది పెద్దవాళ్ళు, కాపురం గుట్టు రోగం రట్టు అని. ఆడమనిషి కాపురాన్ని గుట్టుగా ఉంచుకోవాలంట. రోగం పది మందికి చెప్తే మీలాంటి వాళ్ళు ఏదో ఒక సలహా ఇస్తారు కదండి. నాకు తెలియకపోయి ఉండొచ్చు, మీకు తెలిసిన విషయాలు ఏమన్నా అలాంటి సలహాలు ఇస్తే నేను పాటించుకోవచ్చు కదండి. అందుకోసమే నేను అడుగుతున్నాను, ఏమన్నా మీకు తెలుసుంటే చెప్పండి, ఆ సలహాలు నేను పాటిస్తాను. సరేనండి, ఉంటాను. మరలా ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అది రెగ్యులర్గా కాకపోవచ్చు, కానీ మంచి మీకు ఉపయోగపడే వీడియోతోనే మీ ముందుకు వస్తానండి. ఏదో చూసాము తిప్పేసాము అన్నట్టు కాకుండా మీకు ఏదైనా ఒక ఉపయోగపడేది ఉంటేనే మీ ముందుకు వచ్చి వీడియో చేస్తాను, సరేనా? అయితే ఇప్పటి వరకు అండి పిల్లలు ఈ షార్ట్లు అవి ఉన్నాయి, ఇంతకుముందు చేసినవి కావచ్చు, ఈ హడావుడిగా వర్క్ అది చేసుకుంటుంటాం కదా, ఆ షార్ట్లు ఉంటే పెట్టారు. ముందు ముందు చాలా మంచి వీడియోస్తో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.